చోటనెల్ల నా దేవుడు మీకు జయము కలగజేయునుగాక. తలపైకెత్తుకొని గౌరవప్రదముగా బ్రతకాలి. నా దేవుడు మీకు జయము కలగజేయునుగాక. పిల్లల చదువుల్లో జయము పొందుదురుగాక. మీ కష్టార్జితములో మీకు జయము కలుగునగాక. మీ వ్యాపారాలలో మీకు జయము కలుగునగాక. మీ ఉద్యోగ వ్యవస్థల్లో మీకు జయము కలుగునగాక. ఈ లోకం మీద మీకు జయము కలుగునగాక. పాపం మీద మీకు జయము కలుగునగాక. శరీరాశల మీద మీకు జయము కలుగునగాక. నేత్రాశలు, జీవపు డంభముల మీద మీకు జయము కలుగునగాక. సాతాను శక్తుల మీద మీకు జయము కలుగునగాక. చేతులు తాను వెళ్ళిన చోట నెల్లను దేవుడు అతనికి తోడుగా ఉండెను గనుక. రెండవ రాజుల గ్రంథం, మొదటి కాదు, రెండవ రాజుల గ్రంథం 18:7 వచనం. కావున దేవుడు అతనికి తోడుగా ఉండెను గనుక తాను వెళ్ళిన చోట నెల్ల అతడు జయము పొందెను. వారి ఖడ్గము వారికి, వారి దేశమును స్వాధీనపరుచుకున్న ఖడ్గముల చేత వారి బాహు వారికి నీవే వారిని కటాక్షించితివి కనుక నీ బాహుబలమే, నీ హస్తమే, నీ ముఖకాంతియే వారికి విజయము కలగజేసెను. జీవపు వాసనగా ఉన్నాము. ఇశ్రాయేలు వారి 44వ కీర్తన ప్రభావం స్వస్థపరిచింది, వెలుగు యొక్క ప్రభావం రక్షణ కలగజేసింది, మందస ప్రభావము మీకు అన్ని విషయాల్లో జయము కలగజేయునగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. క్రైస్తవులు అంటే పాపాన్ని జయించేవారు, శరీరాశలు జయించేవారు, నేత్రాశలు జయించేవారు, పాపాన్ని జయించేవారు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు పాపాన్ని, శరీరాశలు, నేత్రాశలు, జీవపడ్డంబాలు జయించిన జయశాలి నేను ప్రకటించు నజరేయుడైన యేసు. అందుకట్టిగా జయమే, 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 అందుకట్టిగా జయమే. జయము లేని జయమా కాదు. అసలు ప్రభావం ఎక్కడుంది? ఇశ్రాయేల్లో కాదు. అసలు ప్రభావం ఎక్కడుందంటే మందసములో ఉన్నది ప్రభావం.
ఒకసారి ఏం జరిగింది? ఒక్కసారి ఏకరాశిగా ఆగిపోతుంది. యోర్దాను నది రెండు పాయలు కావాలంటే ముందు మందసం మోషే యాజకులు అలా ఎలా మందసాన్ని తీసుకొని, ఇంకో మాట చెప్పనా, యెరికో గోడలన్నీ కూలిపోవాలంటే మందసాన్ని ముందు పెట్టుకొని ఆ మందసం పెట్టిన తీసుకొని అలా వెళ్తా ఉంటే యెరికో గోడలన్నీ కుప్పలాగా కూలిపోతాయి. వెలుగు యొక్క ప్రభావము తాకాలి గ్రామాన్ని, వెలుగు యొక్క ప్రభావం మిమ్మల్ని ఆవరించాలి. రాత్రి మీకు గొప్ప వెలుగు కలుగునుగాక. రాత్రి చప్పట్లు కొట్టి గట్టిగా హుషారుగా వెలుగు మిమ్మల్ని తాకాలి, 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 దర్శించాలి. రాత్రి మీద ఇవ్వబడిన ఏ నామము వలనను మనిషికి రక్షణ కలగదు. ఈ నామము వలననే, చెప్పండి, ఈ నామము వలననే మీ ఆత్మకు రక్షణ కలుగునుగాక. ఇదే అనుకూల సమయం, ఇదే మీకు రక్షణ దినం. ఎంతో మంది దైవ సేవకులు చెప్పినా మనసు మార్చుకోలేకపోతున్నావు. కళ్ళ నిండా పొరలున్నాయి, అర్థం కావట్లేదు, గ్రహించలేకపోతున్నా. ఈ రాత్రి నా దేవుడు మీ ఆత్మకు రక్షణ కలగజేయునగాక. అందరి చేతులు పైకెత్తి చెప్పండి గట్టిగా హల్లెలూయా. సేవకులు ఎందుకు వచ్చారు? పనేం లేకనా? మీ మనసు ఒక్కసారి మలుచుకుంటే చాలు, ఈ పాపము నుండి మీరు త్రిప్పబడాలి, మీ దుష్టత్వము నుండి మీరు త్రిప్పబడాలి, అబద్ధాలు మాట్లాడితే త్రిప్పబడాలి, ఆ పొరలు రాలిపోవాలి. ఒక్క క్షణం శిలువ మీద వేలాడుతున్న దొంగ నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అయ్యా అని బ్రతిమిలాడినందుకు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పాడు దేవుడు. ఈ రాత్రి మీ ఆత్మకు రక్షణ కలగజేయునగాక. ప్రయాణాల్లో వెళ్తున్నారు, ప్రమాదాలను తప్పించబడ్డారు, అది కాదు రక్షణ, అది కాదు. ఒక ఇద్దరు సేవకులు ఏమండి రాహాబు ఇంటికి వెళ్ళి యేసు ప్రభువుని గురించి చెప్పే దేవుని గురించి విన్నదామె విని విశ్వసించి ఆ ఇంటికింటికి ఎర్రని దారం కట్టుకొని మరలా దేశం మీదకి ఇజ్రాయేలు వచ్చినప్పుడు ఏమండి ఆ ఎర్రని దారమును సేవకులు చెప్పినట్టుగా కట్టుకున్న కారణాన్ని బట్టి యెరికో పట్టణమంతా అగ్నికి ఆహుతి అవుతున్న రోజుల్లో రాహాబు కుటుంబ సభ్యులు మాత్రమే రక్షించబడి వాగ్దాన దేశములో అడుగు పెట్టారు.
చక్కని బహుమానమైన పిల్లలు ఉండబోతున్నారు. యేసు నామములో మీ మోయబడిన గర్భములు తెరవబడునుగాక. చప్పట్లు కొట్టి సంతోషించండి. యేసు నామములో అద్భుత కార్యములను జరిగించునుగాక నా దేవుడు. ముందు చెప్పండి గట్టిగా, ఓపాలి ఓపాలి ఓపాలి, హల్లెలూయా చెప్పండి గట్టిగా. మీలో ఒక ఆత్మ ఉంది, అది దీపం. విన్నారా? మీలో ఒక ఆత్మ ఉంది, ఆ ఆత్మ దీపం. ఆ ఆత్మ దీపం ఎప్పుడైతే అర్థమైందా ఆరిపోయిందో, ఆ ఆత్మ దీపం ఎప్పుడైతే ఆరిపోయిందో, అందుకే చనిపోయిన వాళ్ళ దగ్గర చూడండి, చనిపోయిన దగ్గర అంటే తల దగ్గర దీపం పెడతాను. ఏ వెళ్తాను, ఆ తర్వాత మీరే టెస్ట్ చేసుకోండి. గ్రామములో ఉన్న సకల వ్యాధులు యేసు నామములో తొలగిపోవునుగాక. ప్రతి కుటుంబంలో ఉన్న వ్యాధుల వ్యవస్థ తొలగిపోవునుగాక. నీ అరికాలు మొదలుకొని తల వరకు ఉన్న వ్యాధుల వ్యవస్థ యేసు నామములో తొలగిపోవునుగాక. చప్పట్లు కొట్టి సంతోషించండి గట్టిగా. ఈ కడుపులో గడ్డలుంటే కరిగిపోవాలి యేసు నామములో. బీపీ వ్యాధులు, షుగర్ వ్యాధులు, ఆస్తమా వ్యాధులు తొలగిపోవాలి యేసు నామములో. నరాల బలహీనత, చర్మపు వ్యాధులన్నీ తొలగిపోవాలి యేసు నామములో. మీ మెంటల్ టార్చర్లన్నీ యేసు నామములో తొలగిపోవునుగాక. ఆయన ప్రభావం బయలుదేరింది రాత్రి, ఆయన ప్రభావం బయలుదేరింది. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇంకోసారి ఎలా ఉంటుంది అనుకోకండి, ఎలా ఉంటుందంటే మళ్ళీ కరెంటు చేతి నిండా డబ్బు లేకపోయినా మీరు బ్రతకగలుగుతారు. ఏదో కూలి చేసుకుంటారు, వినండి, కూలి చేసుకుంటారు, లేకపోతే కడుపు కథ గంజి తాగి ఆ స్వీట్ ఆయన కూడా కానీ నాకు షుగర్ కదా అన్నాడు. చివరిగా పాయసం పోసింది, ఇంత పాయసం ఇయ్యమ్మ బెల్లం పాయసం అంటే చాలా ఇష్టం అని చెప్పి నేను ఏం చేస్తాను, ఆరోగ్యం ఉన్నా కాబట్టి. ఆ పాయసం చూడగా నేను ఆయాసం వచ్చింది, నాకు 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 అన్నాడు. అన్నీ ఉన్నాయి పాపం, తినే రాతలేదు ఆయనకి. మీకు అర్థమైందా? పల్లెల్లో చూడండి, కొంతమంది పళ్ళు ఇప్పుడు ముసలి ఉంటుంది, బంతిలో కూర్చుంది అనుకో భోజనానికి, అందరు ముక్కు దానికి అమ్ముతాం, అందరు ముక్కలు వేసారు అనుకోండి, అది తినలేదు, పక్కదానికి న్యాయం జరుగుతూ ఉంటుంది. అదే కదా, కొంతమందికి అన్నీ ఉంటాయి, అనుభవించలేరు. దేవుడు మనుషులు సృజించినప్పుడు కూడా చూడండి మీరు, రోగం ఇవ్వలేదు. మరి ఇదంతా ముందే ఉండొచ్చు కదా, ఎనర్జీ పాలు.
అర్థమైందా? ఫిజికల్ హెల్త్ అంటారు. చాలామంది చూడండి, బీపీలు, షుగర్లు, ఆస్తమాలు, కీలు నొప్పులు, నరాల బలహీనతలు. ఒక మాట చెప్పనా మీకు, ప్రతి వారి అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు వ్యాధుల వ్యవస్థ. ఆ మధ్య సభలో 5,000 మంది వస్తేను ఎవరైనా కొంతమంది రోగులు ఉంటారేమో అని నేను రోగంగా ఉన్న వాళ్ళు, ఎవరైనా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు లేవండి ప్రార్థన చేస్తానంటే 5,000 మంది లేచారు. నాకు భాష ఏమన్నా అర్థం కాలేదేమో అని చెప్పి, నా భాష వాళ్ళకి అర్థం కాలేదేమో అని, అమ్మ రోగులే లేవండి, అనారోగ్యంగా ఉంటారేమో ఆన్లైన్ లేవండి అంటే, మా భాష ఏమన్నా అర్థం కాదు, ఆన్లైన్ లేవండి అంటే వాళ్ళు అంటారు, మీ భాష అర్థమైంది, మా బాధే మీకు అర్థం కాలేదన్నారు. అప్పుడు నాకు యెషయా గ్రంథంలో వ్రాయబడిన మాట గుర్తొచ్చింది. ఏది? ప్రతి వాని నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు స్వస్థ లేదు, ఎక్కడ చూసినా రోగాలు, రోగాలు, రోగాలు. శరీరంలో మనిషి మంచి ఆరోగ్యాన్ని అనుభవించాలి. నా మటుకు నేను చెప్తున్నా, అర్థమైందా? నేను పుట్టి పెరిగిన తర్వాత నా ప్రభువుని నమ్ముకున్నాను. ప్రభువు నమ్ముకోకముందు కూడా హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ వేసి ఇంజక్షన్ పొడిపించుకున్న రోజులు లేవు. ప్రభువు నమ్ముకున్న ఈ 30 సంవత్సరాలు కూడా నేను ఆరోగ్యంగా ఉంటున్నాను. అనేకులకు స్వస్థత ప్రార్థనలు చేస్తూ ఉన్నాను. అర్థమైందా? 4 సంవత్సరాలు కరోనా టైంలో కూడా వ్యాక్సిన్ కూడా వేయించుకోవాలి నేను. కరోనా వచ్చిన వాళ్ళు కూడా, రాజన్న గారు కరోనా అంటే ప్రార్థన చేయమంటే అర్థమైందా? మా వాళ్ళు గేట్లు వేశారు. నేనన్నాను, ఒరే వాళ్ళు స్వస్థ కొరకు వచ్చారా, మన విశ్వాసం దెబ్బతింటది, ఆగరా అని చెప్పి ప్రార్థన చేసి పంపించాను. తాకునగాక అందరూ చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. ఆయన ప్రభావం ఒక్కొక్కరిని తాకాలి, ఆయన ప్రభావం ఒక్కొక్కరిని దర్శించాలి. ఆయన ప్రభావం మీ అందరినీ ఆశీర్వదించునుగాక. చేతులు ఊపుతూ చెప్పండి గట్టిగా హల్లెలూయా, ఇంకాస్త గట్టిగా.